హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంట పెట్టుబడి సాయం కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున డబ్బులు ఎప్పుడెప్పుడు విడుదల అవుతాయని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే మన రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ వచ్చిన తర్వాత నుంచి సరైన టైంలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేకపోతుందని ఇప్పటికే చాలామంది రైతులు అయితే మాట్లాడుతున్నారు. వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు కూడా హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో ఏ విధంగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ చేస్తుంది ఈసారి మన రాష్ట్ర ప్రభుత్వం, దాని గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం అండి. అలాగే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది అడుగుతున్నారు కాబట్టి మీకు పూర్తి సమాచారాన్ని ఇస్తా. వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు అందించడం అనేది జరుగుతుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అందిస్తామని గత కొద్ది రోజుల నుంచి చెప్తూనే ఉన్నారండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. అయినా సరే హామీ ఇచ్చిన విధంగా రైతుల ఖాతాలో మాత్రం రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రాలేకపోతుందండి. మరి ప్రభుత్వం డబ్బులు ఇస్తుందా ఇవ్వదా అంటే ఈ రోజు కూడా మనకైతే ఫిబ్రవరి 14వ తారీఖున కూడా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది అందజేస్తాం. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతుల ఖాతాలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున పంట పెట్టుబడి సాయం కింద పంట వేసిన రైతులకు మాత్రమే డబ్బులు అందిస్తామని ఈ రోజున క్లారిటీగా అప్డేట్ అయితే ఇచ్చారు. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు మన తెలంగాణలో కూడా రైతు భరోసా సంబంధించిన డబ్బులు పొందడానికి అయితే దాదాపుగా 70 లక్షల మంది రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి డబ్బులు వస్తాయని ఇప్పటికే చాలామంది అనుకుంటున్నారు. అనుకున్న వాళ్ళకైతే మన ప్రభుత్వం కూడా గొప్ప శుభవార్త ఏం చెప్పిందంటే హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో ఈసారి నుంచి మనకైతే రావాల్సిన డబ్బులు ఏదైతే ఉందో ఆ డబ్బులు అనేది ఫిబ్రవరి 26వ తారీఖు నుంచి రైతుల ఖాతాలో డబ్బులు విడుదల అవుతాయని ఈ రోజున అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది అందజేస్తుందండి ఈసారి మన కాంగ్రెస్ గవర్నమెంట్. మీరు కూడా డబ్బులు వస్తుందా రాదని ఇంకా ఆశతో ఎదురైతే చూస్తున్నారు కాబట్టి ఈ నెల 26వ తారీఖు అయితే తప్పకుండా ఎదురైతే చూడండి. మీకు రావాల్సిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతూ ఉండే. ఓకేనా? సో ఫర్దర్గా సరే మీరు ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా సరే మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవుతూ ఉండండి. మీకు పూర్తి సమాచారాన్ని మన ఛానల్ తరఫున అందిస్తాను. అలాగే చిన్న ప్రశ్న, గత ప్రభుత్వం ఏ విధంగా పరిపాలించింది, ఇప్పుడు కాంగ్రెస్ ఏ విధంగా చేస్తుంది, దానిపైన మీ అభిప్రాయం ఏంది వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా? సో thank you అండి.